తమిళ హీరో ధనుష్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం రాయన్. ఇటీవల ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుంటూ మంచి కలెక్షన్లను సొంతం చేసుకుంటోంది. ఇప్పటికే ఈ చిత్రంపై పలువురు నటీనటులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ పోస్ట్ పెట్టగా, తాజాగా స్టార్ హీరో మహేష్ బాబు ఈ సినిమాకు రివ్యూ ఇచ్చారు. ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ పెట్టారు. అద్భుతమైన దర్శకత్వంతో పాటు మంచి నటనతో ధనుష్ అదరగొట్టారు. ఎస్ జే సూర్య, ప్రకాష్ రాజ్, సందీప్ కిషన్లు ఉత్తమంగా నటించారు. మూవీలో ఉన్న ప్రతి ఒక్కరూ వంద శాతం మంచి నటన కనబరిచారు. మాస్ట్రో ఏఆర్ రెహమాన్ సంగీతం మరో అద్భుతం. రాయన్ ఖచ్చితంగా అందరూ చూడాల్సిన సినిమా. చిత్ర బృందానికి నా శుభాకాంక్షలు అని రాసుకొచ్చారు. ఈ పోస్టుకు సందీప్ కిషన్ స్పందిస్తూ మహేష్ బాబుకు thanks చెప్పారు. అలాగే కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ ఈ చిత్ర బృందాన్ని అభినందించారు. సినిమా విజయం సాధించినందుకు శుభాకాంక్షలు చెప్పారు. నటుడు, డాన్స్ కొరియోగ్రాఫర్ లారెన్స్ కూడా తాజాగా రాయన్ వీక్షించారు. ధనుష్ దర్శకత్వం, యాక్టింగ్ అద్భుతంగా ఉందని ప్రశంసించారు. స్క్రీన్తో పాటు చిత్రానికి సంబంధించిన ప్రతి విషయం తననెంతో ఆకట్టుకుందన్నారు. మన ఇండస్ట్రీలో ఉన్న ఇంటర్నేషనల్ రేంజ్ డైరెక్టర్ మనకు దొరికాడని పొగిడారు. చిత్రంపై వస్తున్న ప్రశంసలకు ధనుష్ ఆనందం వ్యక్తం చేశారు. మా చిత్రానికి విజయాన్ని అందించిన సినీ ప్రేక్షకులు, ఆత్మీయులకు హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై అమితమైన ప్రేమ చూపించి నాకు అండగా నిలబడుతున్న అభిమానులకు thank you. ఇప్పటివరకు నేను అందుకున్న the best blockbuster birthday gift ఇదే అని తెలపాలి.